ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే సాయినాథుడు మనకు ఈరోజు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కనుక మొదటిసారి ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు ఈరోజు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి బిడ్డ, అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లుగా అన్నింట్లోనూ ప్రాప్తించాలి అని చెప్పి వేడుకుంటూ ఉన్నావు. నేను చూస్తూ ఉన్నానమ్మా, నువ్వు ఊహించినటువంటి అతిపెద్ద శుభవార్త ఇది. కాబట్టి తప్పకుండా వినమ్మా, సాయి మాటను నువ్వు నమ్ము. అది నీకెంతగానో నీ లైఫ్కి ఉపయోగపడుతుంది బిడ్డ. నువ్వు కనుక దాన్ని నీ జీవితంలో అన్వయించుకుంటే నువ్వు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తావు తల్లి. నీకు నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నీ సాయి చెప్పే మాటను పూర్తిగా ఆలకించి చూడు. నువ్వు వినాలి అని నువ్వు అనుకుంటే గనక నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది నువ్వు తప్పకుండా పొందగలవమ్మా. ఆ ధైర్యాన్ని సాయి నీకు పూర్తిగా ఇవ్వబోతున్నాడు. కానీ నీ సమయాన్ని మాత్రం చాలా పోగొట్టుకున్నావు. సమయాన్ని పోగొట్టుకుంటే తిరిగి మరలా పొందటం అనేది అసాధ్యం కదా. మరి నీకు ఒక మంచి అవకాశాన్ని బాబా ఎన్నోసార్లు కల్పించాను కదా, కానీ నువ్వు మాత్రం సమయాన్ని వృధా చేసేసావు. అసలు ఒక్కసారి నువ్వే ఆలోచించుకో నీ వెనుకటి రోజుల గురించి. అంటే జరిగిపోయిన రోజుల్లో అయ్యో నేను ఇలా చేసుంటే బాగుండేది కదా అని ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదూ. కానీ ఏం చేస్తావు? అలా అనుకున్నంత మాత్రాన నువ్వు ఇప్పుడు వెనుకటి రోజులకు వెళ్ళి మరలా నువ్వు చేయాలి అనుకున్నటువంటి పనిని చేయలేవు కదా. ప్రతి క్షణం నిజంగా చాలా విలువైందమ్మా, అపురూపమైంది కూడా. అలాంటి సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకున్నావో అలాగే దాన్ని బట్టే నీ యొక్క భవిష్యత్తు కూడా ఉంటుంది. జీవితంలో నీ భవిష్యత్తు ఒక్క క్షణం కూడా వృధా అయినా కూడా నువ్వు మాత్రం తిరిగి మరలా దాన్ని ఎప్పటికీ పొందలేవు. అది జాగ్రత్తగా గుర్తుంచుకుని తెలుసుకుని నడుచుకోవాలి. నువ్వు కోల్పోయినటువంటి ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరిగే అవకాశాలు ఉంటాయేమో నువ్వు. కాబట్టే సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. నీకు జీవితం ఇచ్చేటటువంటి అవకాశాలను వృధాగా కాలక్షేపాలతోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలతోనూ వ్యర్థం చేసుకున్నావు. ఈరోజు వృధా చేసినటువంటి సమయం విలువ నీకు భవిష్యత్తులో బాగా అర్థమవుతుంది కదూ. అప్పుడు అయ్యో ఆ రోజు నేను సమయాన్ని సద్వినియోగపరుచుకుని ఉంటే ఈరోజు నాకు ఇంకా మెరుగైనటువంటి పరిస్థితి వచ్చేది కదా, నేను ఇంకా మంచి ఉన్నత స్థితిలో ఉండేదానినేమో అనుకుంటున్నావు. కానీ నా జీవితంలో నేను సాధించాలి అనుకున్నది సాధించేదాన్ని అని నువ్వు అనుకుంటే అప్పుడు ఏదైనా ఉపయోగం ఉంటుందా? కాబట్టి నీ మంచి కోరి మరీ చెప్తున్నానమ్మా, భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి బిడ్డ. భగవంతుడు ఎప్పుడు కూడా మనకు మంచి మంచి అవకాశాలను ఇస్తూ ఉంటాడు కదా. మనం వాటిని ఎలా ఉపయోగించుకుంటున్నామా అనేది మన స్థితిగతులను బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇక భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి బహుమతే సమయం. ఆ అపూర్వమైనటువంటి వరం నువ్వు దుర్వినియోగపరుచుకోవద్దు. ప్రతి క్షణం నీ లక్ష్యం కోసం నువ్వు పోరాడుతూ ఉండు. ఆ క్షణానికి అది నువ్వు పొందకపోవచ్చు, కానీ నీ ప్రయత్నం మాత్రం నువ్వు ఆపనవసరం లేదమ్మా. నువ్వు ఎంత శ్రమ చేస్తే కాలం కూడా నీకు అంతగా తోడుగా ఉంటుంది. వృధా ప్రసంగాలతో, అనవసరమైనటువంటి కాలక్షేపాలతో, అవసరమే లేనటువంటి వాదనలతో నువ్వు సమయం చాలా వృధా చేసేసుకున్నావు. ఆ సమయాన్ని అంతా కూడా నీ లక్ష్యం పైన కనుక దృష్టి పెట్టి ఉంటే 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండేదానివి. నిన్ను నువ్వు ఇంకొందరు వారి భవిష్యత్తు నిర్మించుకునేవారు. కాబట్టి నేను నీకు చెప్పాలి అనుకున్నటువంటి మాటను శ్రద్ధగా ఆలకించమ్మా. ఒక్కసారి నిన్ను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకుని నీతో నువ్వు మాట్లాడుకో. నిన్ను నువ్వే ప్రోత్సహించుకోవాలి. ఇది నువ్వు కష్టపడి భవిష్యత్తుకు పునాది వేసేటటువంటి సమయం అమ్మా. ఆ సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకుని ఉన్నత స్థాయికి వెళ్తావో లేదంటే తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం సమయాన్ని వృధా చేసుకుంటావో ఇక నీ విఘ్నతకే వదిలేస్తున్నాను తల్లి. నీకు ఏది మంచో ఏది చెడో తేడా తెలియాలని, ఆ తేడా తెలుసుకుని నువ్వు జీవితంలో ఎంతో ఎదగాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటున్నాను. అందుకు నీకు నా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది, తోడుగా అందిస్తూనే ఉన్నాను బిడ్డ. చాలా అవకాశాలు పూర్తిగా బాధల్లో ఉన్నా కూడా నీకు ఎప్పుడూ కూడా నీ సాయి తోడుగానే ఉన్నాను కదా. నీ కల్మషం లేనటువంటి మనస్సేనమ్మా, నీ తత్వం నాకు ఎంతో ఇష్టం కదా. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్న మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరిగేలా చూసుకోవడం నా బాధ్యత కదా. నా చెయ్యి పట్టుకుని నాతో నడువు, నేను నీతో ఉన్నాను. ఎవరి నుండి ఏది నువ్వు ఆశించనవసరమే లేదమ్మా. ఏదైనా కానీ ఆపద వచ్చినా నేను ఉన్నాను అని మాత్రం సదా గుర్తుంచుకో తల్లి. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని అయితే పోగొట్టుకోలేదు కదా. నీకు అంతా మంచి జీవితాన్నే కలిగిస్తాను. నీకు జరగబోయే అద్భుతం కూడా నాకు ప్రీతికరమైనటువంటి రోజున నీకు తప్పకుండా పెద్ద పెద్ద శుభవార్త తప్పకుండా వింటావు. ఇది నా మాటగా గుర్తుంచుకో తల్లి. ఈ సందేశాన్ని నీకోసమే పంపించానమ్మా అని పరిపూర్ణంగా నువ్వు నమ్మితే, నీ కష్టాన్ని నమ్ముకో, సమయాన్ని వృధా చేయవద్దు. ఆ శుభవార్త నీకు చేరిన వెంటనే నీకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తప్పకుండా మెరుగుపడిపోతాయమ్మా. ఆ తరువాత మరొక విషయం కూడా గుర్తు చేస్తున్నాను తల్లి. కొందరు నీ చుట్టూ తిరిగేందుకు వస్తారు, అలాగే నిన్ను అనగదొక్కేందుకు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి తల్లి. అసలు అటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నీ దగ్గరికి చేరనివ్వద్దు. మోహమాటం లేకుండా ఉండు. సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఇంకా మరొకటి ఏదీ లేదు అని క్షణక్షణం గుర్తు తెచ్చుకుంటూ ఉండు. అప్పుడే ఎంతో ధైర్యాన్ని కలిగి ఉంటావు తల్లి. కష్ట సమయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నావు కదా, నిజంగా నీకు అభినందనలు. ఇప్పటికైనా నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో దాని గురించి పూర్తిగా అర్థం చేసుకున్నావు. కాబట్టి ఇప్పటి నుంచైనా మంచి చెడు అని తెలుసుకుని శాశ్వతమైన దానికోసం, నువ్వు పొందాలి అనుకున్న దానికోసం సమయాన్ని కేటాయించు బిడ్డ. మంచి భవిష్యత్తును భగవంతుడు నీకు ఇచ్చేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. నేను చెప్తున్నాను కదా, నీకు ప్రమాణం కూడా చేస్తున్నాను. నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త తప్పకుండా నాకు ప్రీతికరమైనటువంటి రోజున వినే తీరుతావు తల్లి. భగవంతుడు అందరికీ మంచి భవిష్యత్తును ఇవ్వడంలో ఎప్పుడు కూడా ముందే ఉంటాడు. దాన్ని నువ్వు ఏ విధంగా ఉపయోగించుకున్నావు అనేది ఇక నీపై ఉంటుంది. నాపై పూర్తి నమ్మకం, భక్తి కలిగి ఈ మాటలను విన్నందుకు చాలా సంతోషం అమ్మ. నీ జీవితం కూడా ఆనందమయం చేసేందుకు ఈ సాయి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు తల్లి. తప్పకుండా గొప్ప విజయం సాధించబోతున్నావు. ఇదే నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. నాపై నమ్మకాన్ని కలిగి ఉంటావు కదూ, ఏది కూడా నువ్వు ఇక నుండి జాగ్రత్తగా నీ యొక్క ప్రణాళికను అమలు పరుస్తావని నాకు ప్రమాణం చేయి. నీవు నా కుటుంబం సంతోషంగా ఉండేందుకు సిద్ధంగా ఉండు అని ఎప్పుడు అనుకోవాలి తల్లి బిడ్డ. ఈరోజు నుంచి నువ్వు అలా తీర్మానించుకోగలిగితే కనుక నువ్వు ఎంతో సంతోషంగా నీ జీవితాన్ని గడపగలుగుతావు బిడ్డ. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి బాబావారు ఇచ్చిన సందేశం మీకు కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా మీ ముందుండేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.